నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ చదువు. నిన్న ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో హర్షకుమార్ గారు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ప్రస్తావన వచ్చినప్పుడు బొచ్చు అనే పదం మాట్లాడిన దానికి వచ్చేసి మిగతా రాజకీయ నాయకులు కూడా అదేదో హాస్యమైనట్టు నవ్వుకుంటూ ఉన్నారు. పరిహాసాలు ఎందుకండి? రాజకీయాలు హుందాతనంగా చేయాలి, వెటకారాలు అట చేసే వైసీపీ వాళ్ళు పదకొండుకు వచ్చింది, గుర్తుపెట్టుకోండి. ఆయన ఏం మాట్లాడండి ఒకసారి చూడండి. Thank you.
సర్వనాశనం చేసింది నన్ను జగన్మోహన్ రెడ్డి. నా ఫ్రెండ్ అంటారు, ఫ్రెండ్ లేదు బొచ్చు లేదు అధ్యక్ష. Sorry for using this word, but definite గా డెఫినెట్ గా వాడుక భాష అప్పుడప్పుడు మేము నేర్చుకున్నాను అప్పుడప్పుడు వచ్చి.
తొలగిద్దాం, అది తొలగిద్దాం.
I'm sorry, I'm withdrawing my word. I'm extremely sorry sir. సభ్యులందరికీ కూడా my apologies my apologies for using that word.